యాక్టివిటీస్ కానీ మీకు తెలిసినట్లయితే కనుక మీరు డైరెక్ట్గా కనుక మా ఫోన్ చేసి మాకు మాట్లాడచ్చు. మీ ఇన్ఫర్మేషన్ కూడా గోప్యంగా ఉంచుతాం, ఎవరికి చెప్పం. మనం తెలుసు, మన చుట్టుపక్కల ఉంటారు, మనకు తెలియదు. మీకు అనుమానం అయినా ఎవరైనా వ్యక్తులు ఉన్నా సరే, వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద అనుమానం ఉన్నా సరే కంపల్సరీ మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే కనుక వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం. ఈ రోజు కూడా మీరు ఏ విధమైన ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్న వెహికల్స్ అన్ని కూడా మీకు చెక్ చేసి మీకు ఇచ్చేస్తాం. మీరు అన్ని వెహికల్స్ కూడా మీరు చూసుకోండి, ఏ విధమైన ప్రాబ్లం లేకుండా. మీరు అందరూ కొంతమంది నెంబర్లు లేకుండా పెట్టుకుంటున్నారు. నెంబర్లు పెట్టుకోవడం చాలా మంచిది. నెంబర్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ప్రాబ్లం ఉండదు. రేపు పొద్దున ఎవరైనా మీ నెంబర్లు వేసుకుని వేరే తిరిగే అవకాశం ఉంటుంది. అవి ఏం లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఏ ప్రాబ్లం లేకుండా మీ అందరికీ ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టారా ఈ కార్యక్రమంలో? మెసేజ్లు పెట్టి వాళ్ళ ఫోన్స్ హ్యాక్ చేసి వాళ్ళు మెసేజ్లు పెట్టి నాకు 10,000 అవసరం ఉంది, మీ కెపాసిటీని బట్టి 15,000 అవసరం ఉంది, 25,000 అవసరం ఉంది అని మీకు మెసేజ్లు పెడతారు. మనం తెలియకుండా ఏం చేస్తామంటే మన మిత్రుడే కదా అని చెప్పి మనం ఫోన్ చేసుకోకుండా, మనం కన్ఫర్మ్ చేయకోకుండా మెసేజ్ పెట్టిన ఉద్దేశంతో మనం ఫోన్లు చేస్తాం, పైసలు ట్రాన్స్ఫర్ చేస్తాం. దానివల్ల మనం నష్టపోతుంటాం. ఇటువంటి సైబర్ క్రైమ్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఏంటంటే మన ఈ పిల్లలు కనుక ఈ రోజు రేపులో మీకు అందరికీ తెలుసు, సెల్ ఫోన్లో గేమ్స్ బాగా అలవాటు ఒకటి, బెట్టింగ్కి అలవాటు పడడం ఒకటి, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. బెట్టింగ్కి అలవాటు పడి వాళ్ళంతా కూడా చాలా సూసైడ్లు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతుంది. అందువల్ల ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకు తెలియదు, అలవాటు పడతారు. అలవాటు పడిన తర్వాత ఫస్ట్ ఏదో కొంత అమౌంట్ పెడతారు, గెలివి కొంచెం అమౌంట్ అలవాటు చేస్తారు. అలవాటు చేసి అలవాటు చేసి తర్వాత పైసలు పోవడం తప్ప రావడం ఉండదు. అటువంటి విషయంలో కూడా యువత అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే ఏమీ కాదు, మీతో కలిసి పనిచేయాలి, మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీతో కలిసి షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనం చాలామంది మనందరూ తెలుసు, ఈ కొత్తగా మనం మన ఇల్లులో కిరాయిలకి ఇస్తుంటాం. ఇప్పుడు సాధారణంగా చాలామంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఉండట్లేదు, వాళ్ళు ఇల్లు కిరాయికి ఇచ్చి హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారు. కొత్త కొత్త వ్యక్తులు మన దగ్గరకు వస్తారు. మీకు తెలుసు వీళ్ళు ఎవరో ఉన్నారు, మనకేం కొత్త వ్యక్తులు ఉన్నారు, కానీ మీరు ఎవరికి చెప్పలేని పరిస్థితి, వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలియదు. అందువల్ల ఏంటంటే మనం ఈ ఉదయాన్నే మేము అందరూ కూడా ఈ మొత్తం దాదాపు 89 బ్లాక్స్ ఉన్నాయి ఇక్కడ. 89 బ్లాక్స్లో రకరకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఈ మొత్తం చుట్టూ కార్డన్ చేసి మొత్తం ప్రతి ఇంటిని కూడా 8 పార్టీస్ కింద డివైడ్ అయ్యి సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్కి సంబంధించి మొత్తం ఇళ్లలో ఎవరెవరు వ్యక్తులు ఉన్నారని వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వివరాలు అనేవి తెలుసుకుని రైట్ పర్సన్స్ అక్కడ ఉంటున్నారా లేదా, లేదంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటున్నారా. ఎందుకంటే మనకి కొత్త వ్యక్తులు వస్తారు, మనకు తెలియదు, మంచి వాళ్ళుగా ఉంటారు, మనతో మంచిగా ఉంటారు, కానీ బయటకు పోయి అఫెన్స్ లైక్ చేస్తుంటారు. అందువల్ల మీరు ఒకవేళ తెలిసినా వీళ్ళు అనుమానం వచ్చినా మీరు చెప్పలేని పరిస్థితి. మీ దగ్గరికి ఈరోజు మేము ఎందుకు వచ్చామంటే మీ చుట్టుపక్కల ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా ఏ వ్యక్తులైనా సరే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి.
మేము చేస్తే దాని మీద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరగా ఉండి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేసి అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరు లేకుండా చూడడం కూడా జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా చేసాం. అదేవిధంగా మీ యొక్క వెహికల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే కొన్ని ఇర్రెగ్యులర్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి ప్రతి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి, ఆర్సీ బుక్ అనేది ఉండాలి, అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉండాలి. మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ భద్రతలన్నీ మీరు పాటించాలనే ఉద్దేశంతో మీ వెహికల్స్ కొన్ని తీసుకురావడం జరిగింది. మీకు అన్నీ చెక్ చేసి మీ వెహికల్స్ కూడా మీకు రిటర్న్ చేస్తాం. మీకు ఈ రోజు రేపులో కొన్ని విషయాలు, ఎందువల్లంటే వెహికల్స్ సాధారణంగా ఇప్పుడు ప్రతి వెహికల్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలంటే కంపల్సరీ పర్సన్ ఉండి ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వెహికల్స్ కొంటున్నారు కానీ ఆ వెహికల్ వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు. దానివల్ల ఏదైనా ఇల్లీగల్గా కేసెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొన్ని దొంగ వెహికల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత ఇప్పుడు రీసెంట్గా సెర్చ్ చేస్తుందంటే 2 వెహికల్స్ బస్ స్టాండ్లో ఉన్నాయి సార్, అవి ఇక్కడ పెట్టి వాడుతున్నాం సార్ అని చెప్పారు. అంటే ఇవి సెర్చ్ చేయడం వల్ల ఆ వెహికల్స్ ఈరోజు మేము ట్రేస్ చేయగలిగాం. అందువల్ల ఏంటంటే కనీసం మీరు వెహికల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలని భద్రత తీసుకోవాలి. అదేవిధంగా మీ వెహికల్ మీకు కరెక్ట్గా మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేదని విషయాలు కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇన్సూరెన్స్లు కూడా ఫేక్ ఇన్సూరెన్స్లు వస్తున్నాయి. రీసెంట్గా మెదక్ టౌన్లో ఒక ఫేక్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఏం చేస్తారంటే ఇన్సూరెన్స్ అని చెప్పేసి మీకు పేపర్ ఇచ్చేస్తారు, కానీ ఆ ఇన్సూరెన్స్ మీకు జస్ట్ పేపర్ మాత్రమే ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ జెన్యూన్ కాదు. మీకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా ప్రమాదం జరిగినా ఆ ఇన్సూరెన్స్ వెరిఫై చేస్తే కనుక ఆ ఇన్సూరెన్స్ ఫేక్ అని తెలుస్తుంది. అందువల్ల అటువంటి ఇన్సూరెన్స్లు కూడా ఏమైనా ఉన్నాయా లేదని కూడా మీ అన్నీ చెక్ చేస్తాం, మేము అవి కూడా చూస్తాం. అదేవిధంగా ఇటువంటి అవకాశం మీ అందరి ముందు మాకు దొరికింది కాబట్టి ఈరోజు మీకు కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ రోజు రేపులో మనకి పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే డ్రగ్స్. ఈ యువత చాలా వరకు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా అందుబాటులో ఉండేది గాంజా. గాంజా చేసి అఫెన్స్లకు అలవాటు పడుతున్నారు. యువత అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యువతే కాదు తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సింది. మనకు తెలియకుండా సిగరెట్లకు అలవాటు పడతారు, సిగరెట్ల తర్వాత గాంజా అలవాటు పడతారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పిల్లలు అలవాటు పడితే కనుక వాళ్ళు దూరంగా పడడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ యాక్టివిటీస్ని వాచ్ చేయడం చూడండి. మెయిన్ డ్రగ్స్ ఫ్రీ అనేది మనకి ఇంపార్టెంట్ మన స్లోగన్ అది. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మీరు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే డ్రగ్స్ ఎవరన్నా సప్లై చేస్తున్నా కానీ, గాంజా సప్లై చేస్తున్నా కానీ మనం చెప్పాలి. అదేవిధంగా ఎవరైనా యువత కనుక అలవాటు పడితే కనుక వాళ్ళకి కూడా చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తాం, వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తాం, వాళ్ళు కూడా చేపిస్తాం. నెక్స్ట్ తర్వాత సైబర్ అఫెన్సెస్, సైబర్ క్రైమ్స్ అనేది మనకు చాలా విపరీతంగా ఉన్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మీ అందరూ తెలుసు కదా, మన అకౌంట్లో ఉన్న పైసలు మనకు తెలియకుండా కూడా మనకి పిన్ నెంబర్ అడుగుతారు, మన డీటెయిల్స్ అడుగుతారు, అడిగి మన అకౌంట్లో ఉన్న పైసలన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే మనకి ఆఫర్స్, మీకు ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం. ప్రతి ఒక్కరి దగ్గర మన దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కదా, అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి. మనకి ఏ లింకులు